హలో అందరికీ, ఇవాళ ఎంతో రుచిగా ఉండే మునక్కాడ పరమాన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. దీనికి ముందుగా కావాల్సినవి పాలు, పంచదార, మునక్కాడ ముక్కలు, జీడిపప్పు, బియ్యం, కొబ్బరి. జీడిపప్పు బియ్యం ఫోర్ అవర్స్ పాటు వేటికి అవి సపరేట్గా నానబెట్టుకోవాలి. ముందుగా ఒక మందపాటి గిన్నెలోకి మునక్కాడ ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ వేసుకుని చిటికెడు సాల్ట్ వేసి అది బాగా ఉడకనివ్వాలి. అవి ఉడికేలోగా నానబెట్టిన జీడిపప్పు, కొబ్బరి మెత్తగా మిక్సీ చేసుకుని వాటిలోకే ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఆ మెత్తని పేస్ట్ని మొత్తం కాచుకున్న పాలల్లోకి డైల్యూట్ చేసుకున్న తర్వాత ఉడికిపోయిన మునక్కాడల్లోకి ఈ పాలన్నీ వేసి పేస్టు పాలు అన్నీ కలిపి వేసుకుని అది బాగా దగ్గర పడుతున్నప్పుడు దానికి సరిపడా పంచదార వేసుకుని ఇలాచీ పొడి వేసుకుని ఇంకా బాగా దగ్గర పడనివ్వాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే మునక్కాడ పరమాన్నం రెడీ.
ఈ పరమాన్నం వేడి మీద ఉన్నప్పుడు పలచగా ఉన్న కొంచెం చల్లారాక చిక్కగా అయిపోతుంది. దాన్ని బట్టి మీరు time set చేసుకోండి.
Thank you for watching. Please like, share and subscribe. Bye bye.